జీవ అంకురాలకు ఉజ్వల భవిత, అదే దాన్ని బయోటెక్ కంపెనీలుకి ఉజ్వల భవిత ఉందని చెబుతున్నాం అనమాట. అది ఏ విధంగా అన్నది చూద్దాం. ప్రస్తుతం బయట నుంచి ఆహార పదార్థాన్ని, నిత్యావసర వస్తువులను తెచ్చుకోవడానికి, ఇంటికి తెప్పించుకోవడానికి స్విగ్గీ, జొమాటో, బిగ్ బాస్కెట్ వంటివి ఎంతగానో ఉపకరిస్తున్నాయి. ఇవి నిజానికి చిన్న ఆలోచనతో మొదలైన అంకుర సంస్థలే. ఇవన్నీ సాంకేతికంగా ఆధారపడి నడిచేవే. వాటిని ప్రారంభించాలంటే ఎక్కువ సమయం, పెట్టుబడి అవసరం లేదు. ఒక ఆ యాప్ను రూపొందిస్తే సరిపోతుంది. కావలసిందల్లా ఆలోచన మాత్రమే. ఇలాంటి ఆలోచనతో మొదలవుతున్న అంకురాలు క్రమంగా డాకా కార్న్ హోదా, $1000 కోట్ల పైబడి విలువ సాధిస్తున్నాయి. అదే బయో స్టార్టప్లు, జీవ అంకురాలు పరిస్థితి అలా లేదు. వాటిని ఏర్పాటు చేయాలంటే ముందుగా భారీ ప్రయోగశాల నెలకొల్పాలి. అందుకోసం పెద్ద మొత్తంలో పెట్టుబడి అవసరం, అనుమతులు కూడా కావాలి. అనేక నియంత్రణలు, నిబంధనలు ఉంటాయి. వాటి మార్కెట్ సైతం అంత సులభం కాదు. ఒక పెట్టుబడిని రావు, పెట్టుబడులు రావు. ఇలాంటి అడ్డంకుల్ని జీవ సాంకేతిక అంకురాలు ఏర్పాటుకి అడ్డంకిగా ఉన్నాయన్నమాట. భారత్లో ప్రస్తుతం 5,000 దాకా బయోటెక్ కంపెనీలు ఉన్నాయన్నమాట. వాటిలో 4,000 వరకు అంకురాలుగా మొదలైనవే. 2024 నాటికి ఈ అంకురాల సంఖ్య 10,000కు చేరుతుందని centre for cellular molecular platforms C-CAMP మొదలైన 7 అంకురాలు తొలి దశలో దాదాపు $7 కోట్ల పెట్టుబడులు తెప్పించాయన్నమాట. రెండో దశలో మరో $25 కోట్ల వస్తాయన్న ఆశాభావం వ్యక్తమవుతుంది. అంటే జీవాంకురాలు దృష్టి సారించడానికి అంతర్జాతీయ పెట్టుబడిదారులు క్రమంగా భారతీయ జీవాంకురాలపై దృష్టి సారిస్తున్నారని మనం గ్రహించాలి. భారత శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం మానవులకు కొదవలేదు. అందువల్ల జీవాంకురాల ఏర్పాటులో మిగిలిన దేశాల కంటే భారత్కి కొద్దిగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఆర్థిక వృద్ధి, కొత్త పరిశ్రమలు రావడానికి, వాటి ఉద్యోగ కల్పనకు, సృజనాత్మక వ్యాపార దక్షతకు పెద్దపీట వేయడానికి చాలా అనుకూలమైన వాతావరణం ఉంది. వైద్య ఆరోగ్య రంగంలో జీవాంకురాలనే ప్రధాన పాత్ర. అంటే మనం భవిష్యత్తులోని 10,000 దాకా బయోటెక్ కంపెనీలు రావచ్చు. ఓకే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.